Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము the Heartfulness వే పుస్తకంలోని 5వ చాప్టర్ అయినటువంటి ప్రార్థనలోని అంశాలను చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ను ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. ప్రస్తుత నా పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ మన అందరి హృదయాలను ఒకే హృదయంగా చేసుకుని ఇక్కడ ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకొని మన జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టిన కార్యక్రమములు అన్నీ కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనం ఇప్పుడు 143వ పేజీలోని 3వ పేరా నుంచి మనం బుక్ రీడింగ్ని ప్రారంభిద్దాం. రైతు అతని పొరుగువాడిని గురించిన చైనా దేశపు ఒక ప్రముఖ జానపద కథను గురించి నువ్వు వినే ఉంటావు అని దాజీ అన్నారు. నేను వినలేదు, ఆ కథ చెప్పమని అడిగాను. పూర్వం చాలా తెలివైన రైతు ఒకడు ఉండేవాడు. ఒకరోజు అతని గుర్రం పారిపోయింది. అతని పొరుగువాడు అతనికి సంతాపాన్ని తెలిపినప్పుడు ఆ రైతు ఏది మంచిదో ఏది చెడ్డదో ఎవరికి తెలుసు అని అన్నాడు. తర్వాత రోజు అతని గుర్రం మొత్తం అడవి గుర్రాల మందను వెంటపట్టుకొని తిరిగి వచ్చింది. ఈసారి పొరుగువాడు రైతును అభినందించాడు. కానీ మళ్ళీ ఎవరికి తెలుసు ఏది మంచిదో ఏది చెడ్డో అని ఆ రైతు అన్నాడు.
రైతు కుమారుడు ఆ అడవి గుర్రాలలో ఒకదానిని లొంగదీసుకోవడానికి ప్రయత్నించాడు. అది అతనిని ఎత్తి క్రింద పడేసింది. దానితో రైతు కొడుకుకు కాలు విరిగింది. పొరుగు వ్యక్తి మళ్ళీ వచ్చి తన సంతాపాన్ని వెళ్ళబుచ్చాడు. మళ్ళీ ఆ రైతు ఏది మంచిదో ఏది చెడో ఎవరికి తెలుసు అని అన్నాడు. అంతలోనే ప్రక్క రాజ్యంతో యుద్ధం ప్రారంభమైంది. రైతు కుమారుడిని యుద్ధానికి తీసుకువెళ్ళడానికి కొందరు మిలిటరీ అధికారులు వచ్చారు. కానీ వారు వచ్చి అతని కాలు విరిగి ఉండడం చూసి అతడు యుద్ధం చేయలేడని తెలుసుకున్నారు. ఆ గ్రామానికి చెందిన చాలామంది యువకులు యుద్ధంలో మరణించారు. కానీ కాలు విరగడం వలన రైతు కుమారుడు బ్రతికిపోయాడు. అడవి గుర్రాల బారిన పడి గాయపడకుండా తన కుమారుణ్ణి రక్షించమని రైతు తన కుమారుని కోసం ప్రార్థించి ఉంటే ఏమవుతుందో ఊహించండి. అతని ప్రార్థనను ఆలకిస్తే అతని కుమారుడు యుద్ధంలో మరణించి ఉండేవాడు. మేలు జరుగుతుందో కీడు జరుగుతుందో మనకు ఎన్నడూ తెలియదు. ఫలితం మనకు ముందుగా తెలిసినప్పుడు మాత్రమే దాన్ని తెలుసుకోగలం. కానీ అటువంటప్పుడు అసలు మనం ప్రార్థించవలసిన అవసరం ఏముంటుంది? యుద్ధాలు జరిగే సమయాల్లో ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తారు. కానీ ఇరు వర్గాల వారు విజయం కోసం ప్రార్థిస్తే భగవంతుడు ఎవరి ప్రార్థనను వింటాడు? అసలు ఆ యుద్ధమే ఆయనకు బాధను కలిగిస్తుంది. ఎంతైనా యుద్ధం చేస్తున్నది ఆయన పిల్లలే కదా. అటువంటి విషయాల్లో అలా ప్రార్థన చేయించేది మన అవివేకమే అని దాజీ విచారంగా తల ఆడించి, దీనిని బట్టి మనకు భగవంతుని గురించి ఎంత తక్కువగా తెలుసో అర్థమవుతుంది అన్నారు. చివరికి మనం నిస్వార్థంగా ఇతరుల మేలు కోసం చేసే ప్రార్థనలు కూడా తప్పు కావచ్చు. ఉదాహరణకు, ఒక వ్యక్తిలో భయం పోవాలని మీరు ప్రార్థించాలనుకోవచ్చు. అది ఒక మంచి పనే కదా.
పైపైన చూస్తే అది ఖచ్చితంగా గొప్ప పనిలా కనిపిస్తుంది. కానీ బహుశా అతనికి కొంత భయం అవసరమై ఉండవచ్చు. ఒక బందిపోటుకు నిర్భయాన్ని, ఉన్నత హోదాలో ఉన్న ఒక అవినీతి అధికారికి అపరిమితమైన ధైర్యాన్ని భగవంతుడు ప్రసాదిస్తే ఏం జరుగుతుంది? వాళ్ళు మరింత రాటుదేలిపోతారు. అటువంటి వారికి నిర్భయత్వం వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. సచ్చీలత, నైతికత్వము లేని వారికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే ఆ సంపదే అతనిని నాశనం చేస్తుందని మా నాన్నగారు అనేవారు. భోగభాగ్యాలతో సిరి సంపదల మధ్య జన్మించిన వారి జీవితాలు కష్టాలు పాలైన ఉదాహరణలు ఎన్నో మనకు ఈ సమాజంలో కనిపిస్తాయి. అటువంటివి మన ప్రియమైన వారిని, స్నేహితులను ఎటువైపు తీసుకువెళతాయో ఎన్నడూ తెలియదు అని దాజీ అన్నారు. అయితే దేనికోసం ప్రార్థించాలో మనకు ఎలా తెలుస్తుంది అని అడిగాను. నీ హృదయం సున్నితమైనది అయితే ఇతరుల నిజమైన అవసరాలకు అది స్పందిస్తుంది. అప్పుడు మీ ప్రార్థనలు ఎప్పుడూ ఆ అవసరానికి అనుగుణంగా సహజంగా ఉంటుంది అన్నారు దాజీ. సరే, అయితే హృదయాన్ని సున్నితంగా ఎలా మార్చుకోవాలి అని నేను పట్టుదలగా అడిగాను. నిజంగా నువ్వు అలా మార్చుకోవాలని అనుకుంటున్నావా? నీకు ఇప్పటికే ఎన్నో బాధలు, కష్టాలు, సమస్యలు ఉన్నప్పుడు ఇంకా నువ్వు ఇతరుల బాధలను, కష్టాలను పంచుకోవాలని నిజంగా కోరుకుంటున్నావా? దానికి ముందుగా కావలసినది ఆ పని చేసేందుకు నీ సంసిద్ధత. నీకు ఎదుటి వ్యక్తి బాధను సహించే శక్తి కలిగేంత వరకు అతని బాధ నీ అవగాహన స్థాయి వరకు చేరుకోలేదు. ఇక రెండవది, ఇతరుల దుస్థితిని తెలుసుకోవడంలో అర్థమేముంది?
ఒకవేళ ఎవరైనా మీ బ్యాంక్ అకౌంట్ను హ్యాక్ చేశారనుకోండి.
ఇప్పుడు వారికి మీ ఆర్థిక పరిస్థితిని గురించి బాగా తెలుసు. కానీ వారికి మనసులో మీకు మేలు చేయాలన్న ఆలోచనే ఉందని మీరు నిజంగా అనుకుంటున్నారా అని దాజీ ప్రశ్నించారు. ఎంత మాత్రమూ అనుకోను అన్నాను. నీకు సహాయం చేయాలనుకుంటే తప్ప నాకు నీ ఆర్థిక స్థితిగతుల గురించి తెలుసుకోవడానికి తగిన కారణం లేదు కదా. అదేవిధంగా నువ్వు ఇతరుల మేలు కోసం నీ సున్నితత్వాన్ని ఉపయోగించకపోతే ఇతరుల పట్ల నువ్వు సున్నితంగా మారాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రేమ మాత్రమే దీనిని సాధ్యం చేస్తుంది. ప్రేమ ఉన్నప్పుడు సహనం కూడా ఉంటుంది. ఈ రెండు స్వభావాలతో ఎంతో సహజమైన పద్ధతిలో మీ హృదయమే ప్రార్థనను నిర్దేశిస్తుంది. మనలో ఈ లక్షణాలు లోపించినప్పుడే దేనికోసం ప్రార్థించాలా అని మనం తికమక పడతాము. భౌతికంగా ఎవరికైనా సహాయం చేయగలిగిన శక్తి సామర్థ్యాలు నీకు ఉంటే కేవలం కుర్చీలో కూర్చొని ప్రార్థించడంతో సంతృప్తి చెందకు. దానికి బదులుగా ఏదో ఒకటి చెయ్యి. వారికి ఆపన్న హస్తాన్ని అందించు. బలహీనులు ముందుగా చేసేది, బలవంతులు చిట్ట చివరిగా చేసే ప్రయత్నము ప్రార్థనే అని చారీజీ అంటూ ఉండేవారు. చెయ్యడానికి మీకు ఇక ఏమీ లేకపోతే అప్పుడు మీరు తప్పక ప్రార్థించండి. కానీ మీరు ఎవరికైనా భోజనం పెట్టగలిగితే పెట్టండి. ఎవరికైనా ఆశ్రయం కల్పించగలిగితే అలాగే కల్పించండి. ఇతరుల కోసం ప్రార్థించడానికి ముందు ఆ పరిస్థితులను పరిష్కరించడానికి ప్రయత్నించడం తోటి మనిషిగా మీ బాధ్యత. అయితే ఒకవేళ ఉన్న ఆహారం మీ కుటుంబానికే సరిపోకపోతే వేరొకరి కుటుంబానికి ఆహారాన్ని పెట్టడం సరికాదు. మీరు ఎప్పుడూ మీ కర్తవ్యాలను ముందుగా నెరవేర్చాలి. ఇది ఔదార్యం ఇంటి నుండే నీతోనే ప్రారంభమవుతుంది అనే సూక్తిని నాకు గుర్తు చేస్తోంది అని చెప్పాను. అవును, బాధ నుండి ఉపశమనాన్ని కలిగించేందుకు ఎప్పుడైనా కూడా మనం అంత ఎక్కువగా ఏమీ చెయ్యలేకపోవడం శోచనీయం. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని మనం కోరుకున్నా అలా చేసేందుకు మనకు వ్యక్తిగత వనరులు ఉండవు. బాధపడుతున్న ఒక వ్యక్తికి మీరు చేయగలిగిన కనీస సహాయం అతనితో కాసేపు సమయాన్ని గడపడమే. సానుభూతిని వ్యక్తపరచు, అతని పక్కనే కూర్చో. మీరు ఏమీ చెప్పనవసరం లేదు, మీరేమీ చెయ్యనవసరం లేదు, కేవలం మీరు అక్కడ ఉంటే చాలు.
మీ ఉనికి ఎంతో ప్రభావవంతమైనది. దాని వలన ఇప్పుడు నాకు దొరికే సహాయం ఇక్కడే ఉంది అని మీ స్నేహితుడు గ్రహిస్తాడు. అదే అతనికి మనోబలాన్ని ఇస్తుంది అని దాజీ చెప్పారు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము ఇప్పుడు ప్రార్థన ద్వారా అనుసంధానం కావడం అనే అంశం గురించి చదువుకుందాం. ప్రార్థించేందుకు ఉత్తమ మార్గం ఏది అని అడిగాను. ప్రతి గమకాన్ని పాడే గాయకుడు ప్రతి గమకం యొక్క అర్థాన్ని తెలిసి పాడే గాయకులలో ఎవరు మీకు ఇష్టమని అడిగితే మనం రెండవ వాడినే ఇష్టపడతాము, అవునా కాదా? అవును అన్నాను. ఒక కళాకారుడు నిన్ను తన గానంతో రంజింపచేసినప్పుడు అతని శృతిలయలలో ఏవైనా తప్పులు ఉన్నప్పటికీ, లేదా చిత్రకారుడైతే అతని చిత్రంలోని కుంచె గీతలు సున్నితంగా లేకపోయినప్పటికీ వాటిని మీరు సులువుగా క్షమిస్తారు. కేవలం నిజాయితీ ఒక్కటే మానవ హృదయాన్ని స్పృశించగలదు. ఎవరైనా కోపంతో I love you అని అంటే అది మీ హృదయాన్ని కదిలిస్తుందా అని దాజీ అన్నారు. ప్రార్థనలో కూడా అనుభూతి, నిజాయితీలే ముఖ్యం. నా మనసుకు ఒక చక్కని కథ తోస్తోంది. ఒక సాధారణ పశువుల కాపరి తన ఆవులను గేదెలను కాస్తూ ఉన్నాడు. ప్రతిరోజు రాత్రి అతడు, నువ్వు నా దగ్గరకు వస్తే నిన్ను నాకిష్టమైన చెట్టు క్రింద కూర్చోబెట్టి ఎండ తగలకుండా రక్షిస్తాను, నీకు స్నానం చేయిస్తాను, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నీ వీపు గోకుతాను అని భగవంతుణ్ణి ప్రార్థించేవాడు. ఆ రైతుకు పొరుగింటిలోనే ఉండే ఒక బ్రాహ్మణుడు, ఒక పూజారి ఇతని ప్రార్థనను పదే పదే విన్నాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు, ఇదేమి ప్రార్థనయ్యా, భగవంతునికి నువ్వు స్నానం చేయిస్తావా, ఆయన వీపు గోకుతావా, ఇదంతా అర్థం లేని ప్రార్థన అని రైతును మందలించాడు. దానితో ఆ రైతు వినయంగా, మీరు నేర్పండి స్వామి అని అడిగాడు. దానికి ఆ బ్రాహ్మణుడు అంగీకరించి అతనికి కొన్ని సంస్కృత శ్లోకాలను నేర్పాడు.
తర్వాత రోజు ఆ రైతు ఆ శ్లోకాలను మర్చిపోయాడు. దయచేసి నాకు మళ్ళీ నేర్పండి, మీరు నిన్న నాకు నేర్పినవి మర్చిపోయాను అని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు అతనికి మరలా నేర్పించాడు. కానీ ఆ రైతు వాటిని కూడా మళ్ళీ మర్చిపోయాడు. ఇలా కొన్నిసార్లు జరిగింది. చివర్లో ఆ రైతు తికమకపడి నిరాశ చెందాడు. అప్పుడు ఒకరోజు రాత్రి భగవంతుడు ఆ బ్రాహ్మణుడి కలలో కనిపించి, చూడు, నువ్వు నిజంగా ఇతని జీవితాన్ని పాడు చేశావు, అతని ప్రార్థన ఉత్తమమైనది అని అన్నాడు. చూశావా, రైతు తన మనస్సులో ఉన్నదేదో చెప్పాడు. నేను నీతో చేసేది ఇదే, నాకు తెలిసింది ఇంతే అని అన్నాడు. సంస్కృత శ్లోకాన్ని నువ్వు మర్చిపోతావు, చివరికి దాని అర్థం కూడా నీకు తెలియదు. అలాగని మనం ప్రాచీన శ్లోకాల విలువలను ఖండించడం లేదు, అవి అద్భుతమైనవి. అయితే వాటిని నువ్వు అర్థం చేసుకోవాలి. ప్రార్థన నీకు అర్థం కావాలి, లేదంటే నువ్వు మాట్లాడే చిలక లాంటి వాడివే అవుతావు. మాటలు అనుభూతి కాదు, అవి కేవలం అనుభూతికి అక్షర వ్యక్తీకరణలే. అర్థం తెలియక వల్లవేస్తే ప్రార్థన కేవలం అనుభూతి యొక్క ఊక వంటిది. అందువలన అది డొల్లగానే ఉంటుంది. హృదయానుభూతితో ప్రతిధ్వనించే మాటలతో చేసేది సమర్థవంతమైన ప్రార్థన. అయినప్పటికీ హృదయమే అనుభూతితో ప్రతిధ్వనించినప్పుడు ఇక మాటలతో పని ఏముంది? మనం కేవలం నిశ్శబ్దం ద్వారా మాత్రమే మన అంతరాత్మతో భావాత్మకంగా ఏకం కాగలము. ఇటువంటి నిశ్శబ్దంలో చివరికి మన ఆలోచనలు కూడా మూగబోతాయి అని దాజీ చెప్పారు. నిశ్శబ్దం ప్రార్థనను నేను అర్థం చేసుకోగలను, కానీ ఆలోచనలు లేని ప్రార్థన ఎలా ఉంటుంది అని అడిగాను. మనం చేసే ప్రార్థన ఒక ప్రార్థనాపూర్వక అంతర్గత స్థితిలా వికాసం చెందాలి. ఉదాహరణకు, కొన్ని దశాబ్దాల క్రిందట వివాహం జరిగిన వృద్ధ దంపతుల మధ్య జరిగే పరస్పర చర్యలను మీరు గమనించారా? ఒక చిన్న కంటి చూపు ఎన్నెన్నో విషయాలను తెలుపుతుంది. ఏ మాట మాట్లాడవలసిన అవసరం ఉండదు. కొన్ని సంవత్సరాలుగా వారు ఒకరితో మరొకరు మాట్లాడుకునే అవసరాన్ని దాటి వారిద్దరి భావాలు ఒక్కటై భావ ఐక్యతా స్థితిలో వారు ప్రవేశించారు.
ఒకరిని ఒకరు ఎంత తక్కువగా అర్థం చేసుకుంటే అంత ఎక్కువగా మాట్లాడుకోవలసి వస్తుంది. కొత్త దంపతులకు పరస్పరం ఎంతో ఎక్కువగా మాట్లాడుకోవలసి ఉంటుంది. ఒకరినొకరు ఎంత ఎక్కువగా అర్థం చేసుకుంటే వారిద్దరి మధ్య భావ వ్యక్తీకరణ అంత సూక్ష్మంగా ఉంటుంది. వారు పరస్పరం చాలా లోతుగా అర్థం చేసుకున్నప్పుడు వారిద్దరి మధ్య మాటలు తగ్గుతాయి. అదేవిధంగా దివ్యమూలంతో కలిసే ప్రయత్నంలో మనం లాంఛనంగా ఒక ప్రార్థనతో ప్రారంభిస్తాం. ప్రార్థన కేవలం తొలిమెట్టు మాత్రమే. అది ప్రార్థనాపూర్వక స్థితిగా పరిపక్వత చెందాలి. ఉదాహరణకు, భోజనం చేసే ముందు ప్రార్థించడం సర్వసాధారణమే. కానీ ఆ ప్రార్థన ముగిసిన తరువాత మీరు ఆకలిగా ఉన్న తోడేలులా భోజనం మీద దాడి చేస్తారు. అప్పుడే మీరు సృష్టించిన ప్రార్థనాపూర్వక మానసిక స్థితికి ఏమైంది? లోపల ప్రార్థనాపూర్వక స్థితి లేనప్పుడు ప్రార్థన కేవలం కృత్రిమమైనది, అసంగతమైనది అవుతుంది. తరచుగా మనం పిల్లలకు వ్రాసుకోవడానికి అక్షరాలు ఉండే స్టెన్సిల్స్ ఇచ్చి వారికి నేర్పుతాము. ఆ స్టెన్సిల్స్లో ఉండే ఖాళీల్లో వ్రాయడం ద్వారా తమంతట తాముగా ఆ అక్షరాలు వ్రాయడం ఎలాగో నేర్చుకుంటారు. అదేవిధంగా లాంఛనప్రాయంగా ప్రారంభమైన ప్రార్థన ప్రార్థనాపూర్వక స్థితిలా వికాసం చెందాలి. ఆ తరువాత లాంఛనప్రాయపు ప్రార్థన అనవసరమైనది, కాలం చెల్లినది అవుతుంది. మనం ప్రార్థనాపూర్వక స్థితిలోకి ఎదగకపోతే అక్షరాలు వ్రాసేందుకు స్టెన్సిల్స్ మీదనే ఆధారపడుతున్న పెద్దవాళ్ల లాంటి వాళ్ళమే అవుతాము. ఈ అంతర్గత స్థితి అపూర్వమైనది. దీనికి బాహ్యమైన రూపమేదీ లేదు, లేదా ఆచార కర్మకాండల్లా బాహ్య నియమాలేవి పాటించవలసిన అవసరం లేదు. మీరు ప్రార్థనను ఒక మతపరమైన ఆచార కర్మకాండల్లా మార్చిన క్షణాన్నే అది తన ప్రాముఖ్యతను కోల్పోతుంది. అయినప్పటికీ ఈ ప్రార్థనాపూర్వక స్థితి కూడా మరొక ప్రారంభం మాత్రమే. మనల్ని మరింత అతీతంగా మరో ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడమే దాని ముఖ్య ఉద్దేశం అని దాజీ తెలిపారు.
ప్రార్థనాపూర్వక స్థితికి అతీతంగా ఏముంటుంది? దాజీని అడిగాను. ఏకత్వం. ద్వంద్వత్వం ప్రార్థనకు అంతర్గతంగా ఉంటుంది. ప్రార్థనలో ఎప్పుడూ ఇద్దరూ ఉంటారు. అవసరం ఉన్న వ్యక్తి, ఆ అవసరమైన వ్యక్తికి సహాయపడే వ్యక్తిత్వము ఉంటారు. నేను ప్రార్థిస్తున్నాను, ఆ పరమాత్మ నా ప్రార్థనను విని వాటికి సమాధానం చెబుతాడు. ఈ ఇద్దరూ లేకుండా ప్రార్థించేది ఎవరు? ప్రార్థనను ఆలకించేది ఎవరు? దివ్యత్వపు ఉనికికి నాకు మధ్య గల వ్యత్యాసం ఇంకా అలాగే ఉంది. ఇద్దరూ ఇంకా ఉన్నారు. వారి మధ్య ఇంకా ఒక సంబంధం ఉంది. మరోవైపు ధ్యానం ద్వారా మనం క్రమక్రమంగా మనలో ఉన్న ఆ దివ్యత్వపు ఉనికితో ఏకమయ్యే ఒక స్థితిలో ప్రవేశిస్తాము. మనం ఆ సంబంధాన్ని అధిగమిస్తాము. కేవలం ప్రార్థనతో మాత్రమే ఐక్యతను సాధించలేము. మనం మనలాగే ఉంటాము. దివ్యమూలం దానిలాగే ఉంటుంది. మరి అప్పుడు ప్రార్థన యొక్క పాత్ర ఏమిటి అని అడిగాను. మనం ఏ దివ్య సూత్రంతో విలీనం అవ్వాలనుకుంటూ ఉన్నామో దాన్ని హృదయగతంగా గ్రహించడానికి అది సహాయపడుతుంది. ప్రార్థన ధ్యానంగా మారిపోయే విధంగా మనం ప్రార్థనను నివేదించాలి. ఇది ప్రియతముడి నుండి దూరమైన విరహవేదనను ప్రస్ఫుటంగా చూపే హృదయ విస్ఫోటనం. నేను దీనిని ఇక ఎంత మాత్రమూ భరించలేను అని అది అంటుంది. ప్రభూ, నా పూరి గుడిసెను ఒక్కసారైనా దయచేసి దర్శించు. నువ్వు నీ స్వర్గధామాన్ని మరచిపోయేంతగా నిన్ను ఎంతో చక్కగా, ఎంతో ప్రేమగా చూసుకుంటాను అని చెప్పే నా చిన్నతనంలోని ఒక ద్విపద పద్యం నాకు గుర్తుకొచ్చింది. ప్రార్థన ఒక విధంగా నీ అంతరంగపు ఆక్రందన. కన్నీటి ముత్యాలు నెమ్మది నెమ్మదిగా ముఖం మీద జాలువారి నీ హృదయపు అంతర్గత సంక్లిష్టతలను సౌందర్యపరచేదే ఈ ప్రార్థన. హృదయ వేదన మనల్ని మనం కోరుకున్న దానితో అంటిపెట్టుకుని ఉంచి చివరికి సముద్రంలోనికి ప్రవేశించే ఒక నదిలా ప్రార్థనాపూర్వక స్థితి ఆ దివ్యమూలంతో ఏకమయ్యే ఒక ధ్యాన.